సో అయితే ఓకే, ఇప్పుడు నీకు గంజాయి కనెక్షన్ ఏంటి? ఆవిడ ఎలా ఇచ్చేది ఏంటి?
నేను ఇట్లనే పూజ చేసినాం.
ఉమ్.
పూజ చేసినాక నువ్వు మందు తాగుదాం అన్నది.
ఉమ్.
అక్క తాగుతా అన్న.
ఉమ్.
శ్యామ్ నీకు హాఫ్ సేపు నాకు హాఫ్ సేపు అన్నది.
ఉమ్.
తెచ్చా, ఇద్దరం కలిసి తాగుతున్నాం.
ఉమ్.
తాగాం. అదే రోజు పిక్ ఇది ఫోన్ ఫోన్ అది ఆల్ టీవీ టీవీ పెట్టుకొని అక్క రూమ్లో కూర్చొని తాగకుండా ఊకున్నాం ఇద్దరం.
ఓకే,
మూవీ చూసుకుంటూ తాగకుండా ఊకున్నాం.
ఇది వాళ్ళ రూమ్లో పిక్ ఇది. ఓకే
వాళ్ళ రూమ్లో పిక్. యాక్చువల్లీ అది అన్న రూము, ఈమె తీసుకున్నది కబ్జా చేసింది కబ్జా
ఓకే. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కబ్జా చేశారంటే సరే. కానీ సో ఇక్కడ కూర్చొని తాగుతుంటే
తాగుతున్నాము. శ్యామ్ నాకు కొంచెం ఉంది,
ఏంటది గంజాయి?
స్మోక్ ఉంది. నేను స్మోక్ అంటే నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది.
గంజాయా లేకపోతే మెత్త? ఓ స్మోక్ అంటే సిగి
నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది ఇచ్చేసింది వెళ్ళిపోయింది. నేను కూడా ఉంచు ఉండను అని చెప్పి ఉంచుకున్నాను నేను కూడా. ఏందో మళ్ళీ ఇస్తే మళ్ళీ దిమాగ్ ఖరాబ్ దాంతో సైకోదు ముందే.
ఇది అప్పుడు తీసిన ఫోటోనా?
అప్పుడు కవర్లో కొంచెం పడేసిన.
ఇక్కడ ఈ పక్కన కవర్లో ఉందా?
ఫార్మసీ మెడికల్స్లకు one o'clock two o'clock పంపుతారు.
కాదు కాదు, ఈ విషయం నాకు కంప్లీట్ చేయను నాకు. సో గంజాయి ఉంది, కాలుస్తావని అడిగింది.
అడుగుతుంది ఆయన. అట్లా నాకు గంజాయి అని అనలేదు ఆమె, స్మోకప్ చేస్తాం అన్నది.
స్మోకా?
Smoke up.
Smoke up.
నేను స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా, క్యాజువల్ సిగరెట్స్ నేను తాగుతా.
ఓకే.
అయితే నేను స్మోకప్ అంటే సిగరెట్స్ అనుకున్నా. వచ్చి చేతిలో పెట్టి ఇక షామి కూడా పెడుతున్నా అని చెప్పి టేబుల్ మీద పెట్టింది. తీసుకోపో అన్నది. మళ్ళీ తీసుకోకపోయినా బాధనే ఆమెతో. తెలుసు ఎట్లుంటుందో బిహేవియర్ వేరు ఉంటుంది ఆమె.
నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పు. తీసుకోపోయినా
తీసుకోకపోయినా బాధనే
తీసుకోకపోయినా బాధనే, మళ్ళీ నేను తిడుతుంది.
బాధనే. అది వేరే క్యాండిడేట్ తీసుకోవాలి అది అంతే, చెయ్యి అంటే చేయాల్సిందే.
తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి.
అది వాడు వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాలా, ఎవరు మాట వినది.
ఓకే ఓకే ఓకే. లేకపోతే అన్ని పగల కొడుతుందా ఏంటి? ఏం జరుగుతుంది?
మనకు తిడుతుంది అన్నమాట కొంచెము.
ఓకే సరే, తీసుకోమంది, నువ్వు తీసుకున్నావు.
తీసుకొని వెళ్ళిపోయినా, తీసుకొని రూమ్లోకి వెళ్ళి పెట్టేసిన దాన్ని ఇక సైడ్కి. వాళ్ళ తమ్ముడు కూడా బిహేవియర్ మా బాగోదు కార్తీక్ది.
కార్తీక్.
అక్కడ పనిచేసే వాళ్ళు అన్న వెళ్ళిపోయిన తర్వాత ఒక ఒక అన్న ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళకి ఇలానే కొంచెం కొంచెం చేస్తే నైట్లో నైట్లో చలో నేను వెళ్ళిపోతా, నీ నీ డబ్బులు వద్దు ఈ మధ్య వెళ్ళిపోయారు వాళ్ళు.
ఎవరు?
ఫ్యామిలీ వాళ్ళు, ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు. ఒక ఫ్యామిలీ వరకే అందుకు వచ్చింది అక్కడ మాట ఇంట్లో వచ్చారు.
ఓహో, మీలాగా పనిచేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు ఈ బాధ తట్టుకోలేక.
నైట్లో నైట్లో వెళ్ళిపోయారు. వాళ్ళ బాధ తట్టుకోలేక వెళ్ళిపోయారు. నేను అందే అంటున్నా కదా, ట్వంటీ డేస్ కూడా లేరు వాళ్ళు.
ఓకే ఓకే.
నేను వన్ మంత్ అని వేయించిన. యాక్చువల్గా నేను ఎట్లా అంటే అన్న నేను వెళ్ళిపోతా ప్లీజ్, ఎలా దండం పెట్టినాడు వాట్సాప్లో
కాదు కాదు, ఈ గంజాయి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? ఎక్కడి నుంచి సప్లై వీళ్ళకి?
ఏమో నాకు ఐడియా లేదు. మా అన్న అయితే వీళ్ళ తమ్ముడు తీసుకొస్తాడని చెప్పి అన్నది కార్తిక్.
ఓకే.
కార్తిక్ తీసుకొస్తాడు అని చెప్పి అన్నది. మళ్ళీ పైగా కార్తిక్
ఈ కార్తీక్ తీసుకొస్తాడు, వాళ్ళ తమ్ముడు గంజాయి తీసుకొస్తాడు. ఓకే
వాళ్ళ డాగ్స్ కూడా కరెక్ట్ కేర్ చేయదు ఈమె, కేర్ చేయదు.
ఓకే. ఒక డాగ్ ఏదో చచ్చిపోయిందని విన్నాను.
యా అది డాగు, అది అది జర్మన్ జర్మన్ షెపర్డ్ డాగు చూపిస్తా, ఫొటోస్ ఉంటాయి యాక్చువల్గా.
ఓకే, ఎందుకు చచ్చిపోయింది డాగ్?
అది డాగు ఏమైంది తెలియదు. అది నేను స్టార్టింగ్ నేను వెళ్ళిన రెండో రోజు చనిపోయింది ఆ డాగు.
ఓకే.
మరి డాక్టర్కి ఏం చూపించలేదా లేకపోతే?
డాక్టర్కి చూపించారు, వెళ్ళి తీసుకువెళ్ళి అన్నుకున్నాడు అన్నుకున్నాడు కదా నేను అన్నకు డాగ్స్ అంటే బాగా ఇష్టం.
ఓకే. డాగ్స్కి కూడా ఏమన్నా గంజాయి డ్రగ్స్ ఇస్తూ ఉంటుందా ఎప్పుడన్నా? అట్లాంటివి ఏమైనా చేస్తుంది?
మనకు అంత ఐడియా లేదు, అన్నయ్యకి తెలుసు.
ఓకే.
ఇక
అంటే సరిగ్గా చూసుకోకపోవడం వల్లే చనిపోయిందంటారు.
చూసుకో చూసుకోకపోవడం మేమే చూసుకోవాలి దానికి, అది ఏమున్నా మేమే చూసుకోవాలి అన్నీ.
మరి ఆమె నేను చూసేస్తున్నాను, నేను అన్ని
ఏం లేదు, అవి అంత డ్రామాస్, అన్ని డ్రామాలు మొత్తం మేమే చూసుకోవాలి.
మొత్తం మీరే చూసుకుంటారు డాగ్స్.
వాళ్ళు ఇచ్చే డబ్బులు అంతే తప్ప.
మరి ఆ చనిపోయిన కుక్కని ఏం చేశారు తర్వాత?
తర్వాత మేము అక్కడ సందు ఉంటుంది, ఆమె జైలుకు పోకుండా ముందు వాళ్ళ ఇంటికి రైడింగ్ వచ్చాం అనమాట పోలీసు వాళ్ళు. అంటే
జైలుకి పోకన్నా ముందు పోలీసులు రైడింగ్కి వచ్చారు ఇంటికి?
మన ఇంటికి అంటే డ్రగ్స్ కేసులో దొరికింది దొరికింది కదా, ఇంటికి వస్తారు ఎట్లా పోలీసు వాళ్ళు చెకింగ్కి.
ఓకే.
అప్పుడు ఇల్లు మొత్తం చెక్ చేస్తే అది ఏం చేసిందంటే డ్రగ్స్ అనేది గంజాయి. అప్పుడు ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏమైందంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఈమె స్టేషన్ పోకుండా ముందు గంజాయి కొడుతుంది, గంజాయి అది డ్రగ్స్ అంటే తక్కువ తక్కువ.
ఓకే.
తర్వాత ఆమె అక్కడికి వచ్చేసిందా గంజాయిని మొత్తం అవాయిడ్ చేసి మొత్తం డ్రగ్స్ ఇక
ఇవాళంతా డ్రగ్సే వాడుతుంది.
డ్రగ్స్ పడుతుంది. ఆ గంజాయిని పక్కకి పెట్టేసింది ఇక మొత్తం డ్రగ్స్,
ఓకే.
అవి ఇంజెక్షన్స్, సిలిండర్ బొడ్డీస్.
కాదు కాదు, నువ్వు పోలీసులు చెకింగ్ చేయడానికి వచ్చారు ఇంటికి, అప్పుడు ఏం జరిగింది?
అక్కడ ఏం చేసిందంటే ఇల్లు మొత్తం చెక్ చేశారు, ఇల్లు మొత్తం చెక్ చేశారు.
ఇల్లు మొత్తం చెక్ చేశారు.
కానీ
నువ్వు స్పీడ్గా మాట్లాడుతున్నావు. ఓకే, చిన్నగా. ఇల్లు మొత్తం చెక్ చేశారు.
అయితే ఇల్లు మొత్తం చెక్ చేసిండ్రు. అయితే ఏం చేసిందంటే వెనక సందులో మాకు రూమ్ ఉంటుంది నా మాది, ఆ రూమ్లో ఉండేది అన్నమాట. అది
ఆ రూమ్లో గంజాయి దాచిపెడుతుంది.
గంజాయి దాచి పెట్టేశారు. అంటే క్యాజువల్గా పెట్టింది ఉండే, అంటే చూడలేరు వాళ్ళు, చూడలేరు.
వాళ్ళ చూడలేదా పోలీసులు? ఓకే.
తర్వాత ఏం చేసిండు కార్తీక్ ఏం చెప్పిండంటే, అరే శ్యామ్ శివ మా అన్నయ్యకు అక్కడ మనం దుబ్బి పెట్టేద్దాం, తమ్ముడు వాళ్ళ తమ్ముడు మా పని వాళ్ళేమో.
కార్తీక్ అంటే వాళ్ళ తమ్ముడు. శ్యాము శివ అంటే మీ ఇద్దరు పనోళ్ళు.
అయితే వాడు ఏం చేసిండంటే అక్కడ పాతి పెట్టేద్దాం, మన డాక్టర్ ఇప్పుడు పాతి పెట్టినాం చేసినాం ఎగ్జాక్ట్లీ, అక్కడ పాతి పెడదాం.
ఎక్కడ పాతి పెట్టాలి?
చూ ఎవరు పాతి పెట్టేసిన మొత్తం వాళ్ళు ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది. ఫార్టీ వన్ డేస్ ఏమో ఉండే, ఎగ్జాక్ట్లీ ఫార్టీ వన్ ఏమో ఉండే నాకు కూడా తెలియదు. తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళు పాతి పెట్టారు.
సో మీరు అక్కడ పాతి పెట్టేశారు. కుక్క పక్కనే ఇంకో గోతి తీసి గంజాయినంతా పాతి పెట్టారా?
ఇది ఫస్ట్ మ్యాటర్. ఇక ఇది కుక్క చనిపోలేదు అప్పటికి, ఇది పాతి పెట్టేశారు అక్కడ ఫస్ట్ పాతి పెట్టారు.
ఓకే. ఓహో, కుక్క చనిపోకముందు ఫస్ట్ ఈ గంజాయిని పాతి పెట్టారు అక్కడ.
తర్వాత ఇది తీసేసి అంత మ్యాటర్ అంతా అయిపోయింది. అది తీసి ఎవరెవరికి ఇచ్చేసిందో మనకు తెలియదు. తర్వాత ఇంత ఉంచింది అన్నమాట. ఇది
ఎప్పుడు తీశారు పాతి పెట్టింది? జైలు నుంచి వచ్చాక?
జైల్లోకి వచ్చినాక తీసేసారు,
జైల్లోకి వచ్చాక ఆ పాతి పెట్టిన గంజాయి తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఓకే.
తర్వాత నాకు ఇది ఇచ్చింది, ఇది మిగిలింది,
ఏమిచ్చింది? ఓకే, అప్పుడు మీకు ఇచ్చింది.
ఇది అప్పుడుది మిగిలింది, ఇప్పుడు నాకు ఇచ్చింది. అప్పుడు నేను పోయినాక ఇది ఇదే
ఆ గుంతలో నుంచి తీసిందే గంజాయి అనమాట. ఓహోహో, ఓకే ఓకే.
అందుకు ఇట్లా షేడ్ అయిపోయింది, కలర్ మొత్తం మొత్తం వేరైపోయింది ఇది మొత్తం. ఇది
మనకు తెలియదు, షేడ్ అయిపోయింది ఇది. Okay
అప్పుడు నేను లైవ్లో చూసిన మొత్తం బూజు ఎక్కింది ఉండే అన్నమాట, బాగా రోజులది గలీజ్ ఉండే.
okay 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 done. So
దాని గురించి లేట్ చేసుకుని
ఓకే, తర్వాత అది వాడుతూ ఉండిందా కొన్ని రోజులు?
అది మనకి టిఫిన్ మార్నింగ్ సిక్స్ ప్లేట్లు మనిషి ఉంటాడు వాడు తింటాడా?
సరే కానీ
మార్నింగ్ మార్నింగ్ టార్చర్, లేచినావా లేచినావా, నైట్ వన్ ఓ క్లాక్ కూడా సరే ఫోన్ లేపకుంటే మరి పండుకున్నాడు పిల్లవాడు అనుకునొచ్చు కదా, అయినా ఫోన్ చేస్తుంది, లేపిందాకా ఫోన్ చేస్తుంది. నైట్లో one o'clock, two o'clock, three o'clock చేస్తూనే ఉంటుంది.
సో ఎక్కడ పాతి పెట్టావు లొకేషన్ ఏమన్నా?
ఉంది ఉంది ఫోటో చూపిస్తాను. అయితే అక్కడ ఎందుకు పత్తి అక్కడ ఎందుకు పత్తి పెట్టినామంటే అక్కడ ఫస్ట్ పత్తి దుబ్బారు కదా, ఫస్ట్ దుబ్బారు కదా, అంటే వాళ్ళు గంజాయి పెట్టేటప్పుడు దువ్వారు కదా దువ్వారు కదా, దాని గురించి మళ్ళీ అక్కడనే పెడితే డాగ్ని పత్తి పెడితే కొంచెం వీజీ వీజీ ఉంటుంది కదా, సింపుల్గా ఉంటుంది, మట్టి మట్టి తీసుకుంటే అక్కడ పెట్టామన్నమాట డాగ్ని.
దుబ్బారా? దువ్వారా? ఓకే ఓకే. ఓహో, ఆల్రెడీ అక్కడ తవ్వింది కాబట్టి ఈజీ అయిపోతుంది.
ఈజీ ఉంటుంది చెట్టు పక్కకు.
ఈ సందులో పాతి పెట్టారు. సో అయితే షీజ్ అంటే డ్రగ్స్ కేసులో జైలుకి నలభై ఐదు రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈవిడ ఇంకా గంజాయి చేస్తానే ఉంది, ఇంజక్షన్లు తెప్పిస్తానే ఉంది.
మారలేదు మారలేదు.
సో I think అంటే ఇది చాలా చాలా నేను ఒక ఒకటే మాట అంటున్నాను. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్తున్నాడు, అలాగే ప్రీతి వచ్చి చెప్పింది ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది, డ్రగ్స్ అలవాటు చేస్తుందని. ఈ అబ్బాయికి సరే బలవంతంగా కోరకపోయినా ఇది కొట్టు పనివాళ్ళు కాబట్టి గట్టిగా చెప్తే చెయ్యాలి ఇలాంటివి చేసి మొత్తానికి గంజాయి అయితే ఆవిడ దగ్గర ఉంది, ఇలా అందరికీ ఇస్తోంది. సో అది డబ్బులకి ఇస్తుందా లేకపోతే ఆవిడ ప్రెషర్కి ఇస్తుందా, ఏదైనా సరే ఇస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. సో పోలీసులు కనీసం ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో, అలాగే ఈ ఈ అబ్బాయి చెప్పే మాటలు, ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వన్ మంత్ పనిచేసిన అబ్బాయి, అబ్బాయి పేరు శ్యామ్, ఆ అబ్బాయి ఇస్తున్న వాంగ్మూలం షా సాక్ష్యం తీసుకొని ఖచ్చితంగా కనీసం సుమోటోగా అయినా సరే ఎస్ఓటి వాళ్ళు ఆ అమ్మాయి మీద చర్యలు తీసుకుని ఆ అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఎస్పెషల్లీ ఆ ఇల్లు రైడ్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి, అక్కడ ఏమేమి డ్రగ్స్ పెట్టుకొని ఉంది, ఇదే కదా రాజ్ తరుణ్ భయం, అందుకనే వెళ్ళిపోయాడు ఇలాంటిది ఏదో జరుగుతుంది. బట్ ఇవాళ అదంతా కూడా డ్రగ్స్ కొంప చేసినట్టున్నారు.
యాక్చువల్లీ అన్న కూడా బ్లాక్మెయిల్ చేస్తుండే బాగా.
అవునా?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు హీరో ఇప్పుడు చూడు ఫస్టే చూడండి అమ్మాయి తప్పు లేదు, ఎవరు ఏం చూసుకోలేరు న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా. వచ్చిన డబ్బు కొట్టేసి హైలైట్ చేసేసిండు అమ్మాయిని, అవునా కదా? డబ్బు కొట్టేసి లేపేసిండు. ఎవరైనా సరే కొంచెం ఏంది నిజమేంది అబద్ధమైంది ఎవరు తెలుసుకొని ట్రై చేయలేరు. మొత్తం మొత్తం డబ్బు కొట్టేసిండు అన్నకు, మొత్తం బ్యాడ్ చేసేసిండు. ఇప్పుడు ఎవరు ఇజ్జత్ ఎవరిది పోయింది? అన్నది పోయింది. ఈమె ఏమైనా ఈమెకి ఎవరికైనా తెలుసా? పక్కింటికి కూడా తెలియదు, ఈమె పక్కింటి వాళ్ళకి కూడా తెలియదు వచ్చి నాకు తెలిసిన మటుకు అయితే. ఆమె మొత్తం లేపేసింది. న్యూస్ ఛానల్ కూడా కొంచెం అమ్మాయే చెయ్యాలి, న్యాయం చేయాలి, చేయదని అన్నారు కూడా ఎవరు కూడా. తెలుసుకోవాలి ఫస్ట్, ఫస్ట్ తెలుసుకొని మ్యాటరు మాట్లాడాలి. కానీ మనతో కాకుండా వాళ్ళ ఇంటికి పక్క చుట్టుపక్కలకి వెళ్తే ఎవడైనా చెప్తారు వాళ్ళ గురించి, ఎవడైనా చెప్తాడు, కిరాణా షాప్ వాడు చెప్తాడు బిహేవియర్ ఎట్లుంటుంది ఆమె అని. వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ వాళ్ళ తమ్ముడు కూడా కొట్టిండు.
నిన్న ఆవిడ డాగ్స్ని చూసుకోపోగా డాగ్స్ని చూసుకునే వాళ్ళని కూడా కొడుతున్నారు అనమాట.
నేను ఇది కూడా డాగ్స్
ఎందుకు అంటే అదేం సరదా, కొడితే ఎవరు మాత్రం పడతారు ఇంత పెద్దవాళ్ళు?
వేరే లెవెల్ అది టార్చర్ అనుకుని night night two o'clock వచ్చేసిన. నేను చెప్పేది ఏంది, టూ ఓ క్లాక్ నైట్లో వచ్చేసిన, పని వదిలేసి వచ్చేసిన.
ఓ ఓ అందుకని పని వదిలేసావు నువ్వు.
మీ డబ్బులు వద్దు, మీ దండం డబ్బులు తీసుకోలే నేను, తీసుకోకుండా వచ్చేసిన తర్వాత వేసిన ఎయిట్ థౌసండ్ వేస్తే మిగతా కూడా వేయలేరు.
ఎందుకు ఎందుకు కొట్టాడు నిన్ను?
రికార్డింగ్ ఉంది వినిపిస్తాను. యాక్చువల్గా నాకు నచ్చట్లేదు అక్కడ వర్క్, వీళ్ళు టార్చర్ కానీ వీళ్ళు కానీ బిహేవియర్ కానీ నాకు నచ్చట్లేదు.
ఓకే.
మళ్ళీ ఆయన గోల్డ్ చైన్ తీసేసుకున్నాం అంటాడు.
ఓ నీ మీద
నా మీద ఇట్లా ఇస్తున్నాడు. ఇక నేను షాక్, మన్నకు ఫోన్ చేస్తా, ఎవడీలు నాకు గోల్డ్ చైన్ తీసుకపోవడం అనేది ఏంది, మీ అసలు ఏందిరా బాయ్ ఇది అని చెప్పి నేను అంట.
ఓకే.
అరే మంచి మంచి అరబికులు ఇంట్లో ఉన్నారు, నేను మంచి మంచి తిస్మార్కాన్ తిస్మార్కాన్ ఇస్తుండారు నాకు. ఈ రాబాయ్ చీప్ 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 చూస్తున్నాడు, డబ్బులు చూసినా చూడలేడు, నాకు అర్థం కాదు. ట్రూగా చెప్తున్నా, మనకి ఇంతే అన్న.
లేదన్నా నేను వెళ్ళిపోతానా? నువ్వు ఎందుకు ఇయ్యవన్నా?
కార్తీక అవతల పక్క
సార్
నేను ఎందుకు ఇప్పుడు నేను సైలెంట్గా మాట్లాడుతున్నా.
లావణ్య వాళ్ళ తమ్ముడు.
జాన్ వచ్చినావా?
లేదు లేదు, నాకు నెత్తిన వస్తున్నది నాన్న, నువ్వు వెళ్ళిపోతానా నేను?
మరి ఏమైంది మరి? ఏమైంది?
ప్లీజ్.
వెళ్ళిపో, ఒకటి తర్వాత వెళ్ళిపో.
లేదన్నా నేను ఎప్పుడు వెళ్ళిపోతానా?
ఒకటి తర్వాత వెయిట్ అప్పుడు అప్పుడు చిత్రమైన నేను వెళ్ళిపో, వెళ్ళిపోతే వెళ్ళిపో, నీకు ఉంచట్లే.
నేను మరి అన్న నేను
ఒకటి తర్వాత
ఏ పని చేయన్నా ఉంటా కానీ పని అయితే చెయ్య మరి నీ ఇష్టం.
అవునా?
అవును మీరు చేస్తున్నారన్నా, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతా, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతా అన్న, నాకు డబ్బులు డబ్బులు లేవు.
ఒకటో తరగతికి ఇస్తా ఇయ్యాను నేను.
ఎందుకు ఇయ్యవు?
ఒకటో తరగతి అరే నీ బాధ ఏంటిరా?
డిమాండ్
నీ బాధ ఏంటి? ఏమైంది?
నేను వెళ్ళిపోతానా? నేను వెళ్ళిపోతా అంటున్నా కదా.
ఏంటి? వెళ్ళు, ఫుడ్ బయట వెళ్ళిపో. ఒకటి తరగతి
ఎందుకు నాకు నాకు కావాలన్నా డబ్బులు?
నేను నేను ఇవ్వను,
ఎందుకు ఇయ్యవన్నా?
కుక్కలకి ఫుడ్ పెట్టేసి వెళ్ళిపో అంటున్నాడు, డబ్బులు మాత్రం ఈడు.
నేను ఇవ్వను అంటున్నా కదా. ఎవడు ఎప్పుడు ఎప్పుడు ఇవ్వను.
చెప్పుకో, ఎవరు చెప్పుకుంటే
ఏంది?
నువ్వు ఎవడు
చెప్పుకో.
ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో.
చెప్పుకుంటే చెప్పు. నేను ఎవడు చెప్పుకుంటావు?
అవునా? నేను ఎవరికి చెప్పుకోను,
ఎవడు చెప్పుకుంటావు?
సో అందుకనే ఇంకా నువ్వు గోల్డ్ చైన్
నేను ఎవరికి చెప్పుకోను. ఒక బిడ్డ నా ఏరియానే.
అవునా?
కొట్టేసావు.
ఏంట్రా బెదిరిస్తున్నారా నువ్వు?
నువ్వే బెదిరిస్తున్నావు కదా నాకు, నువ్వే నాకు బెదిరిస్తున్నావు, నువ్వే నాకు బెదిరిస్తున్నావు కదా.
ఏంట్రా
నూకేస్తాడు గలా బయటికి
డబ్బులు ఇచ్చే పోతా అంటున్నావు కదా,
బయట ఎవరు పిలుస్తావు?
వెళ్ళిపోయాడు, మళ్ళీ పిలుస్తాడు,
కోకపేట ఎవరు నీ ఏరియా అంటే ఎవరిరా?
కానీ నువ్వే అంటున్నావు కదా, నువ్వు అన్నా అంటావు, డబ్బులు నీ చైన్ పోయింది
కొట్టుడు కొడుతున్నాడు.
అరే నువ్వు అరవకు, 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 నువ్వు అరవకు, అరవకు.
అంటావు, ఇండైరెక్ట్ నా పేరు చెప్తావు,
ఎవరు పిలుస్తావు? పిలు, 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 పిలు. ఫోన్ ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
ఇండైరెక్ట్ నా పేరు చెప్తావు, చైన్ పోయింది నా పేరు ఇండైరెక్ట్ నా పేరు చెప్తావు.
ఏంట్రా చైన్ ఏదిరా మరి?
ఆమె ఇండైరెక్ట్ గా ఆ పాత పోయిందా?
నా నా చైన్ ఏదిరా మరి?
నేను నేనే తీసుకుపోయినా.
నా చైన్ అరవకు, నువ్వు అరవ, నువ్వు అరవకు రా అవునా?
పోలీసులకు ఫోన్ చేయమంటా మరి? ఇన్వెస్టిగేషన్ చేస్తారు వచ్చేవాళ్ళు, చెక్ చేస్తారు
ఎవడికిరా?
ఇంజక్షన్లు
మొత్తం.
లేదు ఇది ఏమంటున్నా నేను
ఆమె నువ్వు రాకుండా వస్తుంది. ఆమె నువ్వు రాకు కొత్తోడినా నేను అడిగిన
పోలీసులకు కాల్ చేద్దాము, నీ చైనా వాళ్ళే వచ్చి తీసేస్తారు, చెక్ చేస్తారు, ఇన్ఫెక్షన్ చేస్తారు.
వాళ్ళే చెక్ చేస్తారన్నావు. ఓకే ఓకే,
వాళ్ళు నీ నీ దగ్గర ఉంటే నా దగ్గరికి ఉంటే నా దగ్గరికి తీస్తారు, నీ దగ్గర ఉంటే నీ దగ్గరికి తీస్తారు. ఇంకొక ఆమె పని ఆమె ఉంటుంది, ఆమె దగ్గర ఉంటే ఆమె దగ్గరికి తీస్తారు. ఎందుకు ఆగము, చేద్దాం, ఫోన్ చేద్దాం. ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి పోలీసు అంటే ప్యాక్ అయిపోతాయి చేసేదా.
నువ్వు రావణరా మరి, రావణ్ నువ్వు రాకుండా వస్తుంది.
ఆమె పాత ఆమె పాత ఆమె చాలా పోయినా ఇంట్లోకి వెళ్ళంటావు.
నువ్వు అరవకు, నువ్వు అరవకు, అరే అరవకు, నువ్వు అరవకు, నువ్వు అరవకు, శ్యామ్ అరవకు, వెళ్ళమాట బయట రూమ్కి వెళ్ళు.
మరి
అరవకు, నువ్వు అరవకు.
అన్న చెక్ ఇదా, నేను నేను బట్టలు తీసుకోపోతా, బట్టలు బ్యాగ్ చేసుకుంటున్నా, మళ్ళీ నువ్వు అవి తీసుకోపోయినా తీసుకోపోయినా అంటావు.
కోకపేట నియర్ ఏంటి? ఇప్పుడు నియర్ కోకపేట నియర్ ఏంటి? ఫోన్ చేయి. నువ్వు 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 ఫోన్ చేయి, ఫోన్ చేయి.
లేదన్నా నేను వెళ్ళిపోతానా, నువ్వు నాకు ప్లీజ్
నువ్వు ఫోన్ చేయవా? నువ్వు ఫోన్
కొడుతున్నాడు
కొడుతున్నాడా?
చేయవా? నువ్వు ఫోన్
కొడుతున్నాడు.
నాకు ఇంటికాడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి,
ఫోన్ చేయి, ఎవరికి చేస్తావు
కోకపేట ఎవరు?
ఇంట్లో ప్రాబ్లమ్స్ పెట్టకు
ఫోన్ చేయను,
కోకపేట ఎవరు ఏరియా?
సరేనా? అని నేను
ఎవడొచ్చి ఏం చేస్తాడు చూస్తా.
నువ్వు నువ్వు
మంచిగా చెప్తున్నా.
ఆమె నీతో మాట్లాడాలి.
ఏం చేస్తున్నావు?
ఏ నాకు నాకు నీకు తక్కువ అంచనా వేస్తున్నావు, ఇంటికి వెళ్ళి నాకు సంబంధం లేదు.
ఏం చేస్తావా?
సో.